కదులుతారు రహదారి అంతటా పసుపు ఆకుపత్స నది ప్రవహిస్తున్నట్టుగా ఉంటుంది బోలాల పండగకు మూలాలు మాతృదేవతారాధనలో ఉన్నాయి అమ్మ తల్లి పేరుతో స్త్రీ దేవతలను పూజించే సంస్కృతి అత్యంత ప్రాచీనమైనది సింధు నది నాగరికత కాలం నుంచే ఈ సంప్రదాయం వాడుకలో ఉంది అలాంటి ఆచారం దక్షిణాదిలో ద్రవిడ సంస్కృతిలో అంతర్భాగమై తెలంగాణ నేల మీద కూడా వందలాది ఏళ్ల నుంచి కొనసాగుతూ వస్తుంది ప్రత్యేక కొత్త వాళ్ళను కురిసే వేళ ఆషాఢమాసపు ఆరంభంలో గోల్కొండ కోట జగదాంబిక ఆలయంలో తొలి బోనం సమర్పణతో హైదరాబాద్లో బోనాల పండుగ ప్రారంభమవుతుంది తొట్టెల ఊరేగింపుకు తోడుగా పోతురాజుల విన్యాసాలు వివిధ జానపద గ్రామీణ కళాకారుల ప్రదర్శనలతో అంగరంగ వైభవంగా ఉత్సవాలు మొదలవుతాయి సికింద్రాబాద్లోని ఉజ్జయిని మాంకాళి ఆలయానికి ఒక ప్రత్యేక చరిత్ర పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో సికింద్రాబాద్ ప్రాంతంలో కళలా వ్యాధి ఎంతో మందిని పొట్టనబెట్టుకున్నది అప్పుడు సికింద్రాబాద్కు చెందిన సొరటి అప్పయ్య ఉజ్జయినిలోని మాంకాళి అమ్మవారిని సందర్శించి ప్రజలను కలరా వ్యాధి నుంచి కాపాడితే సికింద్రాబాద్ లో విగ్రహ ప్రతిష్ట చేసి పూజలు నిర్వహిస్తానని మొక్కుకున్నాడు కలరా వ్యాధి తగ్గడంతో పద్దెనిమిది వందల పదిహేనులో అమ్మవారిని ప్రతిష్ట చేసి ఉజ్జయిని మహంకాళిగా నామకరణం చేశాడు పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఆలయ నిర్మాణం జరిగింది అప్పటి నుంచి ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి ఇక్కడ జరిగే బోనాలను లష్కర్ బోనాలు అంటారు అంటే భోజనం ఈ భోజనం అమ్మవారికి భక్తితో అర్పించే నైవేద్యం కొత్త మట్టి కుండ పసుపు కుంకుమ కొట్టతో అందంగా అలంకరించి దాంట్లో అన్నమును వేసి ఆ కుండ చుట్టూ వేపకొమ్మలను ఆకులను కట్టి దానిపైన మరో చిన్న కుండలు ఆ పైన మట్టి ప్రమిదలో దీపం పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో బోనం కుండను తయారు చేస్తారు ఆడపిల్లలందరూ కొత్త వస్త్రాలు ధరించి ఎంతో నిష్టగా వాటిని తలపై పెట్టుకొని సామూహికంగా కలిసి అమ్మవారి గుడికి ఊరేగింపుగా వచ్చి బోనాలను సమర్పిస్తారు అమ్మవారి దగ్గర సాకపోసి పిల్లా పాపలను కుటుంబ పెద్దలను అందరినీ సల్లంగా చూడాలని అమ్మవారిని వేడుకుంటారు మల్లమ్మ మారెమ్మ మైసమ్మ నల్లకోచమ్మ మైసమ్మ బద్ది గోల్కొండ జగదాంబిక దర్వాజా ఉజ్జయిని మహంకాళి బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ పేరేదైనా అమ్మవారు ఒక్కరే ఆ అమ్మవారిని కొలిచే ప్రజల భక్తి ఒక్కటి బోనాల పండుగలో భక్తి మాత్రమే కాదు లోక కళ్యాణం కూడా ఉంది ఆషాఢ మాసంలో విజృంభించే రోగకారక క్రిములు సూక్ష్మజీవుల నుండి ప్రజలను రక్షించే ఆరోగ్య సూత్రాలు ఈ బోనాల పండుగలో ఇమిడి ఉన్నాయి బోనాల పండుగలో విరివిగా వాడే పసుపు వేపాకుల కొమ్మలలోని యాంటీబయోటిక్ లక్షణాల వల్ల ఈ కాలంలో వచ్చే వ్యాధులు నిరోధించబడతాయి వీటితో చేసే వంటలు ఆహారాలను తినడం వల్ల ప్రజల్లో రోగ శక్తి పెరుగుతుంది అంతేకాదు రేపేం జరుగుతుందో తెలుసుకోవాలనుకునే మానవ ఆసక్తికి అవకాశాన్ని ఇచ్చేది బోనాల పండుగ ఈ ఉత్సవంలో భాగంగానే నిప్పుతో కాల్చని పచ్చి మత్తికొండపైకి ఎక్కిన జోగిని మాత ప్రజలందరికీ భవిష్యత్తు వాణిని వినిపిస్తుంది రంగం ఎక్కి రేపటి గురించి అందరినీ జాగృతం చేస్తుంది ఇలా ఆధ్యాత్మికత ఆరోగ్యం భవిష్యత్తు వీక్షణ కలగలిసిన ప్రాకృతిక ఉపాసన బోనాల పండుగ బోనాల పండుగ పట్నం పోర్వత్తుకోడి పల్లె పరిమళం గ్లోబల్ సిటీ కాపాడుకుంటున్న గ్రామీణ జీవన సౌందర్యం బోనాల పండుగ తెలంగాణ జాతి చైతన్య దీపం ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో ఏమిసిన సాంస్కృతిక తరంగం అందుకే బోనాల పండుగను తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది నాలుగున్నర కోట్ల ప్రజల నమ్మకాన్ని గౌరవిస్తూ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం ప్రజాభీష్ఠానికి అనుకూలంగా బోనాల పండుగకు ఇరవై కోట్ల రూపాయలను కేటాయించింది తెలంగాణ ప్రజల విశ్వాసాలను తెలంగాణ మట్టి అస్తిత్వ ఆకాంక్షలను గౌరవించే ముఖ్యమంత్రి బోనాల లేనంత వైభవంగా ప్రజా భాగస్వామ్యంతో జరిగిన ప్రభుత్వ యంత్రాంగాన్ని సన్నద్ధం చేశారు అంతేకాక బోనాల పండుగను విజయవంతంగా నిర్వహించడానికి ప్రభుత్వం రాష్ట్ర స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది అటవీ పర్యావరణ